ఓం శాంతి. 17/3/2024 యొక్క అవ్యక్త మురళి ఆధారంతో నేను నేను అన్న దేహాభిమానాన్ని వదిలి తండ్రి సమానంగా అయ్యే యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేనొక జ్యోతిర్బిందు ఆత్మను, భాగ్యవాన్ ఆత్మను. ఎవరినైతే నేను జన్మ జన్మాంతరాలుగా వెతుకుతూ వచ్చానో స్వయంగా ఆ భగవంతుడే నాకు లభించారు. స్వయంగా ఆ సర్వశక్తివంతుడి యొక్క పాలనలో పాలించబడుతున్న నేను పరమ భాగ్యశాలి ఆత్మను. నాకు ఒక దృశ్యం అనుభవం అవుతుంది. నేనొక దట్టమైన ముళ్ళ అడవిల మధ్యలో చిక్కుకొని ఉన్నాను. ఆ అడవిలో చిక్కుకొని మార్గాన్ని వెతుకుతూ వెతుకుతూ అలసిపోయి ఉన్నాను. చాలా సమయం నుంచి ఆ అడవి నుంచి బయటికి వచ్చేందుకు మార్గాన్ని వెతుకుతూనే ఉన్నాను. నా భాగ్యం, అకస్మాత్తుగా నాకు మార్గం కనిపించింది. నేను ఆ మార్గంలో నడుస్తూ ఉన్నాను. ఆ మార్గంలో కొన్ని పాదముద్రలు ప్రకాశవంతంగా ప్రకాశిస్తున్నాయి. నేను ఆ పాదముద్రలపైనే అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్తున్నాను. అలా వెళ్ళగా ఎదురుగా నాకు బాప్దాదా కనిపించారు. నన్ను ప్రేమగా ఆహ్వానిస్తున్నారు.
ఇదే విధంగా నేను ఈ మాయా అడవిలో బ్రహ్మబాబా అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్తున్నాను. నా నెంబర్ ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి. నేను ప్రతి ఆలోచనలో, మాటల్లో, కర్మల్లో, సంబంధ సంపర్కాలలో ఫాలో ఫాదర్ చేసే ఆత్మను. ఫాలో ఫాదర్ చేస్తున్న ఆత్మైన నన్ను బ్రహ్మ తండ్రి వతనంలో సంపూర్ణ అవ్యక్త ఫరిష్తాగా అయ్యేందుకు ఆహ్వానిస్తున్నారు. రా బిడ్డ, మధురమైన బిడ్డ, త్వర త్వరగా రా. నేనిప్పుడు వతనానికి ఎగిరి వెళ్ళాను. ఎక్కడైతే స్వయం బాప్దాదా నా కోసం నిరీక్షిస్తున్నారో. బాబా నా మస్తకంపై ప్రకాశిస్తున్న తిలకాన్ని పెట్టారు. పవిత్రత యొక్క లైట్ కిరీటాన్ని పెట్టారు. విశ్వ కళ్యాణం అనే బాధ్యతా కిరీటాన్ని పెట్టారు. నేను డబల్ కిరీటధారి ఆత్మను. బాప్దాదా నన్ను తమ హృదయ సింహాసనంపై కూర్చోబెట్టారు. పరమాత్మ ద్వారా కిరీటము, సింహాసనము, తిలకాన్ని పొందిన నేను అతి శ్రేష్ఠ భాగ్యవాన్ ఆత్మను. డబల్ లైట్ ఫరిష్తా స్థితిలో స్థితై ఉన్నాను. ఈ ఉన్నతమైన స్థితిలో సదా ఉండడానికి, 108 విజయమాలలో రావడానికి సంకల్పాల్లో, మాటల్లో, కర్మల్లో, సంబంధ సంపర్కాల్లో ఉన్న అన్ని రకాల నెగటివ్ మరియు వేస్ట్ యొక్క భారం నుంచి ముక్తవుతున్నాను. నాది నాది అనే సూక్ష్మ దేహ అభిమానాన్ని త్యాగం చేస్తున్నాను. నా విశేషతలైనా కానీ, నా గుణాలే కానీ, నేను చేస్తున్న సేవే కానీ అన్ని పరమాత్మని ప్రసాదమే, నావేవీ కావు. నేను తండ్రి సమానమైన విశ్వ కళ్యాణకారి ఆత్మను. సదా అనంతమైన వృత్తి, దృష్టి, స్థితిలో ఉన్నాను. ఎవర్ రెడీగా ఉన్నాను. నేను నా ఆఫీస్ అని, నా ఇల్లు అని, నా గది అని, నా అల్మారా అని, నా ఏ వస్తువు పైన, ఏ ఏరియా పైన, ఏ రకమైన పేరు ప్రఖ్యాతుల కోసము, పదవీ గౌరవాల కోసము, ఇక ఏ హద్దు యొక్క విషయాల్లో కూడా నేను చిక్కుకోవటం లేదు. రకరకాలుగా నా అన్న సంబంధాలు, హద్దు సంబంధాలు, వ్యర్థ భారాలను సమాప్తం చేస్తూ నేను తేలికగా ఫరిష్తా స్థితిని అనుభవం చేసుకుంటున్నాను. నేను అనంత విశ్వ కళ్యాణకారి ఆత్మను. ప్రతి పరిస్థితిలో వ్యక్తి, ప్రకృతి నుంచి ఏ పరీక్షనా రాని నేను అచలంగా, అడోలంగా ఉన్నాను. విషయాలని చూడటం లేదు. నన్ను నేను చూసుకుంటున్నాను మరి సూక్ష్మంగా చెకింగ్ చేసుకుంటున్నాను. నన్ను నేను మలుచుకుంటున్నాను, బంగారంలా అవుతున్నాను.
నేను తండ్రి యొక్క అడుగులో అడుగు వేసే ఆత్మను, విజయీ ఆత్మను, నేను ఫరిష్తాను. ఈ ఉన్నతమైన స్థితిలో ఉంటూ తిరిగి ఈ దేహాన్ని ధారణ చేస్తున్నాను. సాక్షి నా పాత్రను పోషిస్తున్నాను. ఓం శాంతి శాంతి శాంతి.